హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం సొరకాయ సర్వపిండి. మరి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
అమ్మ, ఏం చేస్తున్నావే?
సొరకాయ సర్వపిండి.
సొరకాయ సర్వపిండి. ఇదేంటిది ఇది?
సొరకాయ.
సొరకాయ తురిమినా?
దాని మీద
ఏం చేస్తుడు ఇట్లా ఇప్పుడు?
ఇగో ఉప్పు.
ఓకే.
ఎల్లిపాయ, మిర్చి.
ఓకే.
మిరపకాయలు.
దంచుడా? కచ్చపచ్చ దంచి?
దంచి ఇలా వేయాలి.
ఓకే.
ఇగో కళ్యామాకు.
ఓకే.
ఉల్లిగడ్డలు. కొత్తిమీర.
ఇక కారం వేసి లేదా?
వేసుడే కొద్దిగా.
ఓకే.
కొత్తిమీర. ఇగో నువ్వులు. కొన్ని నువ్వులు వేయాలి.
ఓకే.
ఇగో ఓమ.
ఓకే. నెక్స్ట్?
ఇగో కొంచెం మిరం, కొంచెం అట్లా.
ఓకే.
అయినాక ఇవన్నీ కలపాలి.
ఓకే. పిండి పోయకముందు ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేస్తే అన్నీ కలుస్తాయి. అట్లా అయినాక ఇగో పిండి, దీనికి సరిపోయే మందం పిండి కలుపుకుంటూ పోయాలి, ఒకసారి పోయాలి.
ఓకే.
ఎందుకంటే ఇంట్లో నీళ్ళు పోసుడు ఉండదు ఇక.
డైరెక్ట్ వాటర్ వేయకుండా ఓన్లీ సొరకాయల నీళ్ళు ఉంటాయి కాబట్టి. పసుపు వేయచ్చా?
పసుపు వేసుకోవచ్చు కానీ వేస్తే కలర్ వేరే ఉంటుంది అంత. సరిపోయే ఇలా ఎంత పడుతుందో అంత చూసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా ఇలా నీళ్ళు పోయద్దు.
ఎందుకంటే సొరకాయ నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇంకా తురిమితే ఇంకా పచ్చి అవుతుంది కదా.
అట్లా అందుకని నీళ్ళు పోయకుండా.
వాటర్ లేకుండా సర్వపిండి చేయొచ్చు ఈజీగా సొరకాయతోటి.
ఇలా పోయాలి నీళ్ళు.
ఓకే.
మనకి ఎంత పడుతుందో అంత పోయాలి అంతే.
పిండి ఒకేసారి పోసినా కూడా మళ్ళీ వాటర్ పోయాల్సి వస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ కలుపుకోవాలి.
గట్ల గట్ల
పిండి ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలి ఓకే, సర్వపిండి గిన్నె తీసుకోవాలి కదా?
పెట్టుకోవాలి పక్కకు. తీసుకొని ఇలా నూనె
దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఓకే,
కొద్దిగా ఎక్కువనే వేయాలి, ఎందుకంటే అంటుకుంటుంది.
ఎందుకంటే సొరకాయ నార్మల్ సర్వపిండి కంటే సొరకాయ సర్వపిండి అంటుకుంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువనే ఆయిల్ పడుతుంది. ఓకే,
ఇట్లా
ఒత్తుకోవాలి.
ఒత్తాలి.
వీటితోటి గారెలు కూడా వేసుకోవచ్చు కదా, సొరకాయ గారెలు చిన్న చిన్నగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు.
చిన్న మంచిగా ఉంటాయి.
అట్లా కావాలనుకున్నా అట్లా వేసుకోవచ్చు, గంజి పిండి సర్వపిండి పెట్టుకున్న వాళ్ళు సర్వపిండి పెట్టుకోవచ్చు.
ఇట్లా చేసుకోవచ్చు. రెండు తీర్లు చేసుకోవచ్చు.
అంతటా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి సన్నం. సొరకాయ సర్వపిండి మధ్యలో హోల్స్ వేసుకోవాలి. ఇట్లా హోల్స్ వేసుకొని
స్టవ్ మీద పెట్టు.
స్టవ్ పెట్టుకోవాలి.
చిన్నగా మంట పెట్టి
మీడియంలో పెట్టి చిన్నగా కాల్చుకోవాలి.
అంతే.
మూత పెట్టాలి కదా,
పెడతా.
దీనిపైన మూత పెట్టేయాలి. ఓకే, ఎంతసేపు పడుతుంది కావడానికి?
పావు గంట.
పావు గంటలో అయిపోతుంది కదా. ఓకే,
తీయాలి ఇక గిట్లా అయినాక.
ఓకే,
ఇది ఎల్లుడు బాగా కష్టం. ఇది ఏ సూపర్ ఉంటుంది.
ఇట్లా
ఇట్లా
కొంచెం నార్మల్ సర్వపిండి కంటే సొరకాయ సర్వపిండి కొద్దిగా అంటుకుంటుంది కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలి.
ఇట్లా ఇట్లా తీసుకోవాలి.
తీసి ఉల్టా వేసి ఓకే, 2 మినిట్స్ అయినాక సొరకాయ సర్వపిండి రెడీ.
గిట్లే వేయాలి. 2 నిమిషాలు అయితే
ఎంతో టేస్ట్ అయిన సొరకాయ సర్వపిండి రెడీ.